వ్యవస్థలో మనం ఉన్నాం.
అవును.
Different faiths,
అవును.
Hindu faith, Muslim faith, Christian faith, Buddhist, Jain ధర్మం.
హ్మ్. హ్మ్.
ఇందులో మళ్ళీ లెవెల్స్, స్టెప్ నెంబర్ 1, 2, 3, 4.
హ్మ్. హ్మ్.
ఏ ధర్మములోనున్నా చాలా ఎక్కువ మెట్లెక్కి వాళ్ళు నమ్మినటువంటి ఆ దైవ రూపము, నామము, ఆ కాన్సెప్ట్కి దగ్గర అయిపోయిన వాళ్ళు ఏ మతంలో ఉన్నా వాళ్లకు ఈ బాహ్య అలంకారాలు నచ్చవు.
హ్మ్. హ్మ్.
అలా భక్తికి ట్యూన్ అయిపోయి వైరాగ్యంలోకి వచ్చేసిన కొందరు భక్తిగల స్త్రీలతో షాలేం రాజు గారు మాట్లాడారు.
హ్మ్. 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 అందరితో కాదు, అందరిని ఉద్దేశించి కాదు.
అందరిని ఉద్దేశించలేదు అసలు.
హ్మ్.
ఈ గొడవ ఏంటి నేను నమ్ముతున్నా, ఇప్పటికి చెప్తున్నా కదా, నేను చెప్తున్నా త్రికరణ శుద్ధిగా.
హ్మ్.
ఆయన వయసులో మాత్రమే నాకంటే చిన్నోడు,
హ్మ్. హ్మ్.
తెలివిలో జ్ఞానంలో.